హాయ్ అండి, నా వీడియో అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి మన్ చాలా చాలా కలర్స్ ఉన్న ఫ్లవర్స్ అన్నమాట ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇది రెడ్ రోజ్ అనమాట. ఇది కొంచెం హాఫ్ అండ్ హాఫ్ ఉన్న కలరు రోజ్ అనమాట. ఇది చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇది ఒక రోజ్ కలర్ అనమాట. ఇవి three colours roses, four colours red కూడా ఉంది. ఇది థిక్ రెడ్. ఇలా చాలా చాలా రోజ్ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మీకు చామంతి పూల్లో కూడా కలర్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మిడిల్లో ఉంది అయితే వైట్ కలర్లో ఉంది. దాని పక్కన ఉన్న ఈ చామంతి పువ్వు చూసారా, ఇది కొంచెం లైట్ ఎల్లోలో ఉంది. ఇదైతే థిక్ ఎల్లోలో ఉంది ఈ ఫ్లవరు. ఇది ఇది ఎల్లో కదా, ఇది ఇంకా ఫుల్ వైట్ కలర్లో ఉన్న ఫ్లవర్ అనమాట. ఇది లావెండర్ కలర్ ఫ్రెండ్స్. ఈ లావెండర్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, మీకు కూడా ఇష్టమా? ఇలానే మంచి మంచి ఫ్లవర్స్ ఇంకా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇంకా పెద్ద పెద్ద చామంతి పూలు కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో ఇప్పుడే చూపిస్తున్నాను. ఇవి కొన్ని ఫ్రెండ్స్, ఇవి చూడండి ఎంత బిగ్ సైజులో ఉన్నాయంటే అంత బిగ్ సైజులో కూడా ఉన్నాయన్నమాట. ఇవి నిన్న మాకు ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను నేను. ఇవే ఫ్లవర్స్ ఏంటంటే మా చిన్న పిల్లలు అప్పుడు అమ్మ అమ్మమ్మ వాళ్ళు బాగా వైట్ చామంతి, ఎల్లో చామంతి రెండు కూడా కుండీలలో పెంచేవాళ్ళు అనమాట. అప్పుడు వేసుకున్నాము. అంటే మా మా పిల్లలకైతే ఇప్పుడు చూస్తున్నారు అనమాట, ఇంత పెద్ద చామంతి పూలు ఉన్నాయా మమ్మీ అని. నేను చెప్పేదన్నమాట, మేము చిన్నపిల్లప్పుడు చాలా పెట్టుకున్నాం చిన్ను, ఇప్పుడు రావడం లేదు అని అన్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదైతే ఇంకా పెద్దది ఫ్రెండ్స్. మీకు కూడా మీ చిన్నప్పుడు మీ అమ్మమ్మ వాళ్ళు ఇలా పూలు ఇచ్చేవాళ్ళ, చక్కగా పెద్ద పెద్ద పూలు ఇచ్చేవాళ్ళ లేదా అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. నాకైతే ఈ ఎల్లో కలర్ చామంతి అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అన్నిటికన్నా ఈ చామంతి పూలు అంటేనే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు. మీకు చామంతి పూలు అంటే ఇష్టమా? ఇష్టం ఉందా? అయితే నాకు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగున్నాయంటే ఈ ఈ చామంతి పువ్వు, పెద్ద పెద్ద చామంతి పూలని నేను అప్పుడు చూశాను కదా, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నానన్న ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. పెద్ద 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 చామంతి పూలు వన్ బై వన్ పెట్టుకున్నా ఉంటే డైలీ అసలు ఎంత చక్కగా ఎంత చూడముచ్చటగా ఉంటుందో. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే నాకు ఖచ్చితంగా మీరు ఎప్పుడన్నా మీ అమ్మ వాళ్ళ చేత పెట్టించుకున్నారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends, subscribe to my channel.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని మరిన్ని కావాలంటే బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఓకేనా? Okay, bye friends, subscribe to my channel.